బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రములు కలుగునుగాక. దేవునికి మహిమ కలుగునుగాక.
పరిశుద్ధ గ్రంథంలో నుండి యెషయా గ్రంథం 6వ అధ్యాయం 3-4 వచనాలు చదువుకుందాం. వారు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు, సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. వారి కంఠ స్వరం వలన, ఎవరి కంఠస్వరం చెప్పండి? వారు దేవుని స్తుతిస్తూ ఉంటే ఆ స్వరము వలన దేవుని యొక్క మందిరములో ఉన్నటువంటి గడప పునాదులన్నీ కూడా ఏమయ్యాయంట? కదలుచు ధూమము చేత నిండగా, ధూమం అంటే పొగ, పొగ చేత నిండిపోయిందంట దేవుని యొక్క మందిరం. అనగా వారి యొక్క స్తుతి అంత విపరీతముగా ఉన్నదంట పిల్లలు. భక్తులైనటువంటి పౌలు సీలలు చెరసాలలో దేవుణ్ణి స్తుతిస్తూ కీర్తిస్తూ ప్రార్థిస్తూ ఉండగా ఏం జరిగింది చెప్పండి? అక్కడ కూడా పునాదులు అదిరినట్లు, భూకంపం జరిగినట్లుగా, అందరి బేడీలన్నీ ఊడిపడినట్టుగా, గేట్లన్నీ ఓపెన్ అయిపోయినట్టుగా అక్కడ వ్రాయబడింది. అనగా దేవుని సన్నిధిలో మనము స్తుతిస్తూ ప్రార్థించుట వలన మన ప్రార్థనకు అంత దైవ శక్తి వస్తా ఉన్నది. పునాదులే అదిరిపోయేటువంటి శక్తిని దేవుడు ఇస్తూ ఉన్నాడు. దేవుని సన్నిధిలో చేరిన దేవుని బిడ్డలమైన మనం ఈలాగున ప్రార్థిస్తూ ఉన్నప్పుడు అది రోగమైనా సరే, కరువైనా సరే, కష్టమైనా సరే, నిందలైనా సరే, ఎగ్జామ్ అయినా సరే, ప్రమోషన్ అయినా, జాబ్ అయినా, అప్పులైనా, కేసులైనా, తీరని సమస్యలైనా సరే, వాటన్నిటినీ పునాదులు కూడా అదిరిపోయేటట్టుగా దేవుడు అక్కడ ఘనకార్యము చేసి చూపిస్తున్నట్టుగా వ్రాయాలి. మన నిరీక్షణ సిగ్గు కలిగే పరిస్థితి ఎన్నటెన్నటికీ ఉండదని దేవుడు భక్తుల ద్వారా ఈ మాటలను మనకు తెలియజేస్తున్నారు. అయితే దేవుని సన్నిధిలో చేరినటువంటి మన జీవితాల్లో కొన్నిసార్లు ఆఫీసర్లు కూడా ఇది వల్ల పడదంటారు, డాక్టర్లు కూడా ఇది రోగం కుదురుబాటు కాదంటారు, మన పెద్దలు కూడా ఇంకా అయిపోయిందని అంటారు. అలాంటి పరిస్థితుల్లోనే భక్తులు ఉపవాసం ఉండి దేవుని సన్నిధిలో ప్రార్థించినట్లు వ్రాయబడి ఉన్నది. 20 సంవత్సరాలు కానీ 22 సంవత్సరాలు కానీ అయి ఉండొచ్చు అనుకుంటాను. అప్పుడు కూలూరులో ఉన్నాం మేము.
ఒకరోజు సడన్గా ఉదయము 9 కానీ 10 కానీ అయి ఉండొచ్చు, ఆ టైంలో విపరీతంగా కడుపు నొప్పి వచ్చింది నాకు. ఎన్నడూ కూడా రాలేదు. ఆ నొప్పి వలన నేను ఏమని ప్రార్థన చేస్తున్నానంటే, దేవుణ్ణి, దేవా ఎన్నడూ కూడా ఇలాంటి భయంకరమైన నొప్పి నాకు రావట్లేదు, ఈరోజు వచ్చింది. ఒకవేళ ఈ నొప్పితోనే నన్ను తీసుకోవాలనుకుంటున్నావేమో, సంతోషం తీసుకో, కానీ నా తప్పులు ఏమైనా ఉంటే క్షమించి నన్ను పరలోకం అంటే చేర్చుకోయ్యా, దయతో నన్ను పరలోకం చేర్చుకోకుండా విడిచిపెట్టొద్దు అని నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేసుకుంటూ ఉన్నాను. అప్పుడు ఆ కూలూరులో ఉన్నటువంటి కొంతమంది పెద్దలు ఏం చేశారంటే, చాలా సీరియస్గా ఉన్నట్టుందయ్యా, అమ్మ అస్సలు లేయట్లేదు, కాబట్టి అర్జెంటుగా హాస్పిటల్ తీసుకొని పోవాలి అని. అప్పుడు ఆటోలు కానీ బస్సులు కానీ స్కూటర్లు కానీ ఏమి లేవు. ఒక సిటీ బస్సు ఉండేది, ఉదయం 7 గంటలకు వస్తుంది, మరలా అది వెళ్ళిపోయిందంటే మరలా రేపు ఉదయం 7 గంటలకు వస్తుంది ఆ సిటీ బస్సు, అంతే. ఇప్పుడు నన్ను హాస్పిటల్ తీసుకొని రావాలని వాళ్ళు తొందర చేస్తున్నారు, ఏమేమో నాకు మింగిస్తున్నారు, అన్ని వాంతులు అయిపోతూ ఉన్నాయి, నాకు నొప్పి తగ్గట్లేదు. సరే, అప్పుడు హాస్పిటల్ తీసుకొని రావడానికి ఎద్దుల బండి కట్టారు. ఎద్దుల బండి కడితే ఆ ఎద్దుల బండి రోడ్డు సరిగా లేదు కాబట్టి ఆ ఎద్దుల బండి మీద నన్ను కూర్చోబెట్టి నలుగురు ముసలోళ్ళు నా పక్కన ఉన్నారు. ఆ ఎద్దుల బండి కదులుతుంటే నాకు నొప్పి ఇంకా ఎక్కువ అవుతాను, అది అటు కదిలి ఇటు కదిలి అటు కదిలి ఇటు కదిలి నాకు ఇంకా నొప్పి ఎక్కువ అవుతుంది. సరే, అది ఏ హాస్పిటల్ తీసుకుపోయినా కూడా నాకు గుర్తులేదు. హాస్పిటల్ తీసుకొని పోయిన తర్వాత ఆయన ఏమన్నా అంటే, ఆ డాక్టర్, ఈమెకి లోపల పేగులన్నీ పాడైపోయినాయి, అర్జెంటుగా 10 నిమిషాలు ఆపరేషన్ చేసేయాలా, లేకుంటే ఈమె చనిపోద్ది అని చెప్పాడు ఆయన. అప్పుడు నేను అసలు కళ్ళు తెరవట్లేదు. ఇటు సైడ్ ఏమో నలుగురు అవ్వల చేతులు గట్టి పట్టుకున్నా, నొప్పి తగ్గట్లేదు నాకు, వాళ్ళ చేతులు పట్టుకున్నా. ఇటు సైడ్ ఏమో ఐ చేయి గట్టి పట్టుకున్నా. నా మనసులో ఏమైనా ప్రార్థన చేస్తున్నానని చెప్పండి, నన్ను ఎట్లా తీసుకుంటావు, ఎప్పుడు నాకు నొప్పి రాలేదు కాబట్టి తీసుకో, సంతోషం, ఏ రోజైనా పోవాల్సిందే, పరలోకం అంటే నన్ను చేర్చుకొని నేను మనసులో ప్రార్థన చేస్తున్నాను. ప్రార్థన చేస్తుంటే ఆయన ఏమన్నా అంటే, ప్రస్తుతానికి చాలా గందరగోళం అవుతుంది, ఆమె విపరీతంగా ఒళ్ళంతా చెమటకు వస్తున్నాయి, అర్జెంటుగా ఇంజక్షన్ వేస్తాను, తర్వాత ఇంజక్షన్ వేసిన తర్వాత ఒక హాఫ్ అన్ అవర్ కానీ ఒక గంటకు కానీ ఆపరేషన్ చేస్తాను అన్నాడు ఆయన. ఇంటికి పోదాం పోయా, గంటకు కదా ఆయన రమ్మన్నది, మరలా వద్దాం గంటకి, ఇంటికి పోదాం, నేను ఇక్కడ ఉండనని ఆ నొప్పిలోనే నేను అయ్యను బాధిస్తున్నాను, నేను ఉండను ఇక్కడ, ఇంటికి పోదాం ఇంటికి పోదాం. సరే, నుండి ఇక్కడికి వచ్చాం కదా, నేరుగా ఇంటికి పోయి ఇంట్లో పడుకున్నాను. ఆయన ఏం తాపమనంటే పాలు గంజి కానీ కొబ్బరి నీళ్ళు కానీ తాపండి అని చెప్పాడు. ఇంటికి పోయిన తర్వాత నాకు కొంచెం మనశ్శాంతి అయింది, రిలీఫ్ అయింది. నేను మనసులో ప్రార్థన చేసుకుంటూ గంటకు రమ్మన్నాడు కదా, ఇంకా గంటకు పోవాలని ఇంట్లో వాళ్ళు తొందర చేస్తూ ఉన్నారు. ఇంకా నాకు అప్పుడు రిలీఫ్ అయింది, ఇంకేం లేదు, ప్రశాంతంగా ఉన్నాను. నేను ఇంకా రానయ్యా, తెల్లవారిన తర్వాత కూలూరు వెళ్ళిపోదాం, నేను రాను అంటున్నాను. ఆయన పేగులు చెడిపోయినాయి అంటుంటే రానంటే ఎట్లా, ఆపరేషన్ చేయాలంటే అర్జెంటుగా అంటూ ఉన్నాడు. సరే, రాత్రి ప్రశాంతంగా నిద్రపోయినాం. బాగా ఏమో తాపించారు, అది తాగిన తర్వాత ప్రశాంతంగా నిద్రపోయింది, ఏం లేదు. తెల్లవారిన తర్వాత కూలూరుకి వెళ్ళిపోయింది. ఒకవేళ గంట తర్వాత మీరు రాకపోతే ఒక వారానికైనా రండి, ఎన్ని రోజులైనా సరే ఆపరేషన్ చేయకుంటే తప్పదు, అసలు అన్నం అరగదు, కడుపులో నీళ్ళు కానీ నిలబడవు అని ఆయన చాలా సీరియస్గా చెప్పాడు. సరే, కూలూరుకు వెళ్ళిపోయిన తర్వాత ఇంకా నాకేమీ బాధ లేదు, బలహీనత లేదు, ఏం లేదు, ప్రశాంతంగా ఉంది. అది జరిగి ఇప్పటికీ 24 సంవత్సరాలు అయింది. మరి నా పేరు ఏమైందో దేవునికి తెలుసు. ఆ డాక్టర్ మాత్రం పేగులు పుచ్చిపోయినాయి అంటే నాకు కంప్లీట్గా పేగులన్నీ పాడైపోయినాయి, అర్జెంటుగా పేగులన్నీ కట్ చేసి ఆపరేషన్ చేసి తీసి పడేయాలా అని చెప్పాడు. దేవునికి స్తోత్రములు కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. మన రక్షకుడైనటువంటి దేవుడు డాక్టర్లకు మించినటువంటి దేవుడు. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తే వెంటనే పరిస్థితులన్నింటినీ దేవుడు తారుమారు చేసి మనల్ని గెలిపించి మన ఎదుట ఉన్న వారు సిగ్గుపడేటట్టుగా కార్యాలు చేసి చూపిస్తారు. దేవుని సన్నిధిలో మొరపెట్టే ప్రతిక్రియ ఏదైనా సరే వాటన్నిటినీ కూడా దేవుడు కనిపెట్టుకొని మన ప్రార్థన చెవు పెట్టి ఆయన వింటూ ఉంటాడు. ఆయన చెవు పెట్టి వింటా ఉంటే ఒక్కొక్కటిగా మన ప్రార్థన ఆయన కుండలో పడిపోతూ ఉంటుంది. మన ప్రార్థన, మనం అడిగిన మనవులన్నీ కూడా కుండలో పడిపోతాయి. ఇది శుభదినాన దేవుడు నాకు తెలియజేసినటువంటి సంగతి ఏంటంటే, దేవుని సన్నిధిలో మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు పాటలు పాడాలంటే సంతోషం, వాక్యం వినాలంటే సంతోషం, తర్వాత దేవుని మందిరంలో పని చేయాలంటే సంతోషం, దేవుని సన్నిధిలో ప్రార్థన చేయాలంటే కష్టం. అయితే దేవుడు చెప్పిన మాట ఏంటంటే, దేవుని సన్నిధిలో ఎవరు ప్రార్థన చేస్తూ ఉంటారో వారిని గురించి దేవుడు అన్నటువంటి మాట ఏంటంటే, ఎవరు ప్రార్థన చేయడానికి పూనుకుంటారో భూలోకమంతా మూయబడుతుంది. భూలోకంలో మనకు అభ్యంతరం కలుగజేస్తున్నటువంటి భర్త కానీ, భార్య కానీ, తల్లిదండ్రులు కానీ, అత్తమామలు కానీ ఎవరైనా తీసుకోండి, వారన్నింటినీ కూడా దేవుడు మూసేస్తాడు. మనం ఎప్పుడు ప్రార్థన ప్రారంభిస్తామో అప్పుడు పరలోక ద్వారాలు తెరవబడతాయి. పరలోక ద్వారాలు తెరవబడేది ప్రార్థన. భూమి మీద ఉన్నటువంటి మనం భయపడుతున్నటువంటి ఆటంకాలన్నీ ఏమేమి ఉన్నాయో, ఎవరెవరు ఉన్నారో వాటన్నింటినీ దేవుడు భూస్థాపన చేసి పడేస్తాడు. వీటిని ముయ్యడం, వాటిని తెరవడం దేవుడు చేసి చూపిస్తాడు. దేవుని సన్నిధిలో ఇలాగ మనం ప్రార్థన చేస్తూ ఉన్నప్పుడు దేవుని యొక్క మహత్తరమైన కృప మనల్ని ఆవరిస్తూ ఉంటుంది. అప్పుడు సంఘస్థులందరూ అమ్మ మనగాడరా, అమ్మ మనగాడరా అంటా ఉంటారు. నాకు ఎప్పుడు చూసినా వాళ్ళు అంటే నేను ఆరోగ్యంగా ఉండేదానికి, ఉపవాసాలు ఎక్కువ ఉండేదానికి, ఎక్కువ సమయం ప్రార్థన చేయడం, అన్నీ కంట్రోల్ చేయడం, పిల్లల్ని కంట్రోల్ చేయడం, పెద్దల్ని హెచ్చరించడం. నేను వెళ్ళినప్పుడు ఒకరినొకరు మాట్లాడుకోవడం కూడా వాళ్ళకి తెలియదు, స్నానం చేయడం కూడా తెలియదు, భార్య భర్తలు కలిసి ఉండేది తెలియదు, అత్తమామలతో మాట్లాడేది తెలియదు, ఏమీ తెలియదు. మౌనంగా మూగల్లాగా ఉండేవారు. దేవుని రూట్లోకి వచ్చేటట్టుగా చేసినందుకు వారు పదే పదే నన్ను అట్లా మాట్లాడేవారు. అయితే ఇంత గట్టిగా ఉన్నటువంటి అమ్మ ఈ నొప్పికి ఇంత గందరగోళం అయింది అని చెప్పి వారు అట్లా మాట్లాడుతున్నారు. అయితే నా హృదయంలో మాత్రం ఈరోజు ఉంటామో రేపు ఉంటామో లేదో తెలియదు, అంతే, దేవుడు తీసుకుంటాడేమో అనేటువంటి ఆలోచనే నాకు లేదు. దానికోసం టెన్షన్ పడడం, ఆలోచన చేయడం, దిగులు పడడం ఇలాంటివి ఏవి నేను చెయ్యను. దేవుడు ఏం చేయాలనుకుంటాడో అది చేస్తాడంతే, నువ్వు వద్దన్నా కాదన్నా. ఎందుకు అనవసరంగా మనకు టెన్షన్ చెప్పండి? దేవుడు చేయాలన్నా చేస్తాడా చేయడా? చేస్తాడు కదా. అది మేలైనా కీడైనా ఆయన చేస్తాడు అంతే. దేవుడి చేతికి మనల్ని మనం అప్పగించుకొని మనం ప్రశాంతంగా ఉండాలి. అలా మనం ఉండాలనే దేవుడు నా సన్నిధిలో మీరు ప్రార్థన చేయండి, మీ చింత యావత్తు నా మీద వేయమని దేవుడు ఆజ్ఞాపిస్తున్నాడు.